హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా వంకాయతో ఉల్లికారం అయితే చేయబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ అంటే స్పెషల్ ఫ్యాన్ బేసే ఉంటుంది కదండి. వంకాయ అంటే అందరికీ చాలా నచ్చుతుంది కదా. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే గుత్తొంకాయ లాంటి వంకాయ అయితే ఇంకా నోట్లు నోరు ఊరిపోతుంది ప్రతి ఒక్కరికి. సో అలాంటి వంకాయతో అయితే సింపుల్గా అయిపోయే డిష్ అయితే మీకు చూపించబోతున్నానండి, చూసేయండి. ఇదైతే మా గుంటూరు సైడ్ అయితే చాలా ఫేమస్ అండి. మా గుంటూరులో దొరికే వంకాయతో ఈ ఉల్లికారం చేసుకున్నారంటే రుచి అద్భుత అని అంటారు ఖచ్చితంగా. సో ఈ రెసిపీ ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దామా? సో ముందుగా అయితే ఒక పావు కిలో వంకాయలు అయితే తీసుకున్నానండి. ఈ వంకాయలకి ఏ కలర్ వంకాయ అయినా పర్లేదు, రెసిపీ ఇలానే చేసుకోండి, టేస్ట్ అద్భుతంగా వస్తుంది. సో ఒక పావు కిలో వంకాయలు అయితే మంచిగా వాష్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకొని వాటర్ పోసేసుకొని దాంట్లో కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. ఎందుకంటే వంకాయల్లో కండ్రెక్కే ఉంటుంది కాబట్టి ఆ వంకాయలు కట్ చేసిన తర్వాత డైరెక్ట్గా దాంట్లో వేసేసుకుంటే వంకాయలు అనేవి నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటాయి మనం తాలింపు వేసేటప్పుడు కూడా. సో వంకాయలు చూసారా, అలా హాఫ్ పార్ట్గా అయితే కట్ చేసేసుకొని మళ్ళీ ఒక టూ ఇంకో సైడ్ అలా కట్ చేసుకోవాలి నాలుగు భాగాలుగా. సో వంకాయలకి అప్పుడప్పుడు అతిథులు వస్తారండి లోపల నుంచి. సో ఆ అతిథులు వచ్చేసినప్పుడు అవైతే తీసేయాలి. అర్థమైంది కదా మీ అందరికీ. మొత్తం వంకాయలు అయితే అలా కట్ చేసేసుకొని ఆ బౌల్లో వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా వేసుకోవటం వల్ల వంకాయలు అనేవి ఫ్రెష్గా కూడా వస్తాయండి. అంటే ఎక్కడైనా వడబడినట్టు ఉంటే అలా అయితే కట్ చేసేసుకున్నాను కదా. ఈ పావు కిలో వంకాయలండి. పావు కిలో వంకాయలకి మనకు కరెక్ట్గా మూడు ఉల్లిపాయలు అయితే గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. సో మూడు ఉల్లిపాయలను కూడా పైన పొట్టు తీసేసి వాష్ చేసుకుని అలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. సో ఇది ఇంకా మిక్సీ పట్టేయాలండి. మరి దండయాత్రలాగా కాకుండా మిక్సీ అనేది కొంచెం కచ్చా పచ్చాగా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసేసాం కదా, ఉల్లిపాయల్లో చిన్నుల్లిపాయ అంటారు కదండి, చిన్నుల్లిపాయ అనేది ఒక చిన్న సైజ్ చిన్నుల్లిపాయ అయితే మొత్తం వేసేయండి. అదే పెద్దదంటే హాఫ్ వేసుకోండి, ఎందుకంటే వెల్లుల్లి అనేది ఫ్లేవర్ చాలా మంచిగా ఉంటుంది. సో కొంచెం ఎక్కువే పడుతుంది వెల్లుల్లి అనేది. సో దాంట్లోనే వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసాను అండ్ వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నానండి. ఇంకా జీలకర్ర పౌడర్ ఏం వేయలేదు, ఎందుకంటే జీలకర్ర యాడ్ చేసాం కాబట్టి. మీకు దగ్గర జీలకర్ర కనుక లేకపోతే జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోండి. దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టయితే కారం వేసుకోండి. ఖచ్చితంగా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. సో మీరు రెగ్యులర్గా చేసేదానికన్నా కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకోండి. సో చూసారు కదా, మరీ ఎక్కువ తిప్పేసేయకుండా అలా కచ్చా పచ్చాగా అయితే మనం తిప్పుకోవాలి. చూసి మీరు ఒకటి గమనించారండి, నేను అక్కడ సాల్ట్ వేయలేదు, ఎందుకంటే సాల్ట్ వేసి మిక్సీ కొడితే ఏంటంటే లూజ్గా అయిపోతుందండి. సో నేను అందుకోసం అయితే సాల్ట్ యాడ్ చేయను, మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంక ఇప్పుడు యాడ్ చేస్తాను సాల్ట్ అనేది. ఒక వన్ స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేసేసి మిక్స్ చేశానండి. అలా మిక్స్ చేసేసి ఎమ్మటే పెట్టేస్తాం కాబట్టి మనకి వంకాయల్లో మనకి జావ అయినట్టు అలా ఏం అనిపించదు, ఈజీగానే కరిగిపోతుందండి. ఎందుకంటే ఉల్లిపాయలో నుంచి నీరు వచ్చి ఉంటుంది కదా. సో ఇంక ఉప్పు ఏం కావాలి ఎమ్మటే పీల్ చేసుకుంటుంది. సో అయితే ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనకి ఆ స్టఫ్ అనేది ఆ వంకాయలో పెట్టేసుకోవడమే అండి. కొంచెం లోపలికి స్టఫ్ అనేది ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే మనకు ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం పక్కకు వెళ్ళినా కూడా లోపల స్టఫ్ అనేది కొంచెం ఉంటుంది. సో చూసారు కదా, వంకాయలకి అలా పెట్టేసుకోవాలి. లోపల స్పూన్తో అయినా పెట్టుకోవచ్చండి. నేనైతే నార్మల్గా ఇంట్లో డైరెక్ట్గా చేసేటట్టయితే హ్యాండ్తోనే పెట్టేస్తాను, వీడియో కాబట్టి కొంచెం స్పూన్తో చూపిస్తున్నానండి. చూసారు కదా, అలా అలా లోపలికైతే పెట్టేసుకోవాలి.
అలా లోపలికి కొంచెం ఎక్కువ క్వాంటిటీ పెట్టాలండి. అలా ఎక్కువ పెట్టేసి అలా ఒక్కసారి ఇలా అతికిచ్చినట్టు ఇలా అనేసేయండి. అప్పుడు మనకి బయటికి రాకుండా ఉంటుంది వేగేటప్పుడు కూడా. సో ఇలా మొత్తం లోపలికి స్టఫ్ పెట్టేసి పక్కన పెట్టేసుకోవడమే అండి. చూసారు కదా, అలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా నేను చెప్పినట్టు ఇలా సింపుల్గా చేసుకోండి వంకాయ గుత్తొంకాయతో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ నార్మల్గా పొడుగ్గా ఉంటుంది కదా, ఆ వంకాయతో కూడా సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చు అండి. అలా ఫోర్ పార్ట్స్గా కట్ చేసి అలా కూడా టేస్టీగా ఉంటుంది. నేను లాస్ట్ టైం చెప్పాను కదా, లాస్ట్ టైం ఆ రెసిపీ కూడా పోస్ట్ చేశానండి షార్ట్ వీడియోలో, ఒకసారి చెక్ చేయండి కావాలనుకుంటే. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. మొత్తం స్టఫ్ పెట్టేసుకున్న తర్వాత సో బాండీ హీట్ అయిన తర్వాత గుత్తొంకాయ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్టీ టేస్టీగా ఉంటుందండి, ఎందుకంటే ఉల్లిపాయ మంచిగా వేగాలి కాబట్టి. సో ఇలా అయితే ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అయితే నేను పోసుకున్నానండి పావు కిలో వంకాయలకి. సో ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ హాఫ్ స్పూన్ అయితే ఆవాలు వేసుకున్నాను. ఇంకా పోపు దినుసులు ఏం అవసరం లేదండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. సో జీలకర్ర ఆవాలు అలా చిటపట్లు ఆడుతున్నప్పుడే దాంట్లో కొంచెం ఒక రెండు రెబ్బలు కరేపాకు కూడా వేసుకున్నాను. సో ఫ్రెష్గా ఉండే కరేపాకు వేసుకోండి, ఫ్లేవర్ భలే ఉంటుంది వంకాయకి. సో ఇప్పుడు చూసారు కదా, ఆవాలు జీలకర్ర అండ్ కరేపాకు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కాబట్టి దాంట్లో ఒక్కొక్కటిగా వేసుకోండి గుత్తొంకాయలు అనేవి. చూసారు కదా, అలా ఒకటి తర్వాత ఒకటి నిదానంగా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఉంది కాబట్టి చిందే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడు ఏం చేయాలంటే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మగ్గించాలండి. అప్పుడే ఆ స్టఫ్ అంతా లోపలికి బట్టి లోపల వంకాయ అనేది సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి తినేటప్పుడు. మీకే అర్థమవుతుంది కదా లాస్ట్లో ఎంత బాగా వస్తుందో వంకాయ అనేది. సో ఇంకా అలా వంకాయలన్నీ వేసేసిన తర్వాత మనకి మిగిలిపోతుంది కదండి గ్రేవీ అనేది, ఇంకప్పుడే ఆ గ్రేవీ కూడా వేసేయండి. గ్రేవీ వేసేస్తారు కదండి. సో ఇప్పుడు మనం ఏం చేసామంటే ఇందాక స్టఫ్లోకే సాల్ట్ ఒకటి వేసాం కదండి. సో ఇప్పుడు వంకాయ ముక్కలకు కూడా పైన కొంచెం సాల్ట్ పడితే బాగుంటుంది కదా, సో అందుకని ఇంకో హాఫ్ స్పూన్ అయితే వేసాను. మొత్తం one and half spoon salt వేసినట్టు అర్థమండి. సో పైన కొంచెం మళ్ళీ సాల్ట్ ఒకటి చల్లేసి పసుపు కూడా కొంచెం లైట్గా వేసేసానండి. అలా వేసేసి మంచిగా తిప్పుకోవాలండి. గబా గబా తిప్పేసేయకుండా నిదానంగా కొంచెం వంకాయ ముక్కలు అనేది చిదరకుండా తిప్పుకోవాలండి. రెసిపీకి మనకు అక్కదక్కడే హిట్ అయిపోతుంది రెసిపీ అనేది. వంకాయ ముక్క చిదరకుండా ఉంటే సరిపోతుందండి. ఎప్పుడైనా ఇలాంటి రెసిపీస్ చేసేటప్పుడు చిదరకుండా ఉండాలి అనుకుంటే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం నిదానంగా కలుపుకోవాలి. చూసారు కదా, అలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవటం వల్ల లోపల వరకు ఆ మసాలా పడుతుందండి. భలే భలే టేస్ట్ ఉంటుంది. ఒకప్పుడైతే నాకు వంకాయ మసాలాలతో చేస్తే ఆ వంకాయ అయితే నచ్చేది కాదు. బట్ ఇలా ఉల్లికారంతో చేసినప్పటి నుంచి వంకాయకైతే నేను ఫ్యాన్ అయిపోయానండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ వంకాయ అనేది. మీరు వెజ్ బిర్యానీస్లో కన్నా, వైట్ రైస్లో కన్నా, చపాతీలో కన్నా, దేంట్లోకి వేసుకొని తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే నేను చెప్పినట్టు ఈ వంకాయ ఉల్లికారం అనేది ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మర్చిపోకండి. అలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అయితే వంకాయ అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చెప్తున్నాను కదా, వంకాయ అనేది కొంచెం సున్నితంగా హ్యాండ్ చేయాలి, లేకపోతే ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఎందుకంటే చాలా సాఫ్ట్గా అయిపోతుంది ఈజీగా వంకాయ కదా. సో అందుకోసం అలా సాఫ్ట్గా అయ్యే వరకే ఉడికించుకోవాలండి మంచిగా. అండ్ ఉల్లిపాయ అనేది మంచిగా కలర్ చేంజ్ అవ్వాలి, మంచిగా పైకి కూడా ఆయిల్ రావాలండి. అప్పటి వరకు అయితే ఈ వంకాయ ఉడుకుతూనే ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, అలా మళ్ళీ తీసేసి మూత అనేది మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటున్నాను.
ఉల్లిపాయ ఎంత వేగితే అంత బాగుంటుందండి. ఉల్లిపాయ అనేది మొత్తం దగ్గర పడాలి ముక్కకి, అప్పటి వరకు అయితే వేపుకుంటానే ఉండాలి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం లూజ్గా ఉంది కదండి. ఇంకొంతసేపటికి చూడండి మీకే అర్థమవుతుంది, ఉల్లిపాయ అనేది కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిపోయి కొంచెం థిక్గా వస్తుంది, పైకి ఆయిల్ వచ్చేసి. ఇది కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. ఖచ్చితంగా ఆయిల్ ఎక్కువ వేసుకొని చేసుకోండి, అప్పుడప్పుడే కాబట్టి నో ప్రాబ్లం. చూసారు కదా, అలా ఒకసారి తిప్పేసేసుకొని మళ్ళీ అయితే ఒకసారి మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని లాస్ట్లో ఇంకా పైకి అలా ఆయిల్ వచ్చేసిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అయితే తిప్పుకోవాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేయకుండా కొత్తిమీర వేసిన తర్వాత కూడా మంచిగా కొత్తిమీర పట్టించాలండి ఆ గ్రేవీకి. చూసారు కదా, కొత్తిమీర కూడా మంచిగా మగ్గిపోయింది కదా. అలా మగ్గిపోయిన తర్వాత పైకి అలా బబుల్స్ వస్తున్నప్పుడు కరెక్ట్గా గోలీ సైజ్ అంత చింతపండు అయితే పక్కన నానబెట్టుకున్నానండి. చూసారు కదా, ఎక్కువ కాదండి, జస్ట్ పావు కిలో వంకాయలకి గోలీ సైజ్ అంతే కరెక్ట్గా సరిపోతుంది పులుపు అనేది. అండ్ ఉల్లిపాయలు మనం వేసుకునే దాన్ని బట్టి అండి. సో చూసారు కదా, ఆ చింతపండు అనేది మంచిగా అయితే మెత్తగా నానిపోయింది కదా. నానిపోయిన తర్వాత డైరెక్ట్గా వాటర్ ఎక్కువ వేయకుండా జస్ట్ కొంచెమే వేసుకోవాలండి. నానబెట్టేటప్పుడు ఆ వాటర్తో పాటే ఇలా మంచిగా అయితే స్క్వీజ్ చేసుకోవాలి. చింతపండులో గుజ్జంతా స్క్వీజ్ చేసేసుకొని ఆ వంకాయలు వేసేసాం కదా. వేసేసిన తర్వాత నిదానంగా ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ వేసాం కాబట్టి కొంచెం ఆ వాటర్ కూడా మంచిగా ఎవాపరేట్ అవ్వాలి ఆ గుజ్జులో. సో చూసారు కదా, చూసారా అండి, గ్రేవీ అనేది చిక్కబడిపోయింది ఇందాకటి దానికన్నా. అలా చిక్కబడాలి గ్రేవీ అనేది. మనం వాటర్ వేసిన తర్వాత కూడా ఎక్కడా లూజ్ అవ్వలేదు చూడండి, అంటే అంత తక్కువ వాటర్ పోసామని అర్థం అండి. అలా దగ్గర పడిపోయి ఇంకా మూత ఇస్తే అసలు పెట్టకండి చింతపండు వేసిన తర్వాత. అలా మంచిగా పైకి ఆయిల్ వచ్చేసి ఉల్లిపాయ కూడా కలర్ చేంజ్ అయిపోయింది చూడండి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వంకాయల్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ ఉల్లికారం రెసిపీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఖచ్చితంగా ఇలా సింపుల్గా గుత్తి వంకాయ రెసిపీ అనేది ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఈ వంకాయ రెసిపీ అనేది. ఇది వెజ్ బిర్యానీస్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. బట్ వెజ్ బిర్యానీస్లో చేసుకునేటప్పుడు గ్రేవీ అయితే ఇంకొంచెం ఎక్కువగా చేసుకోండి, అప్పుడైతే నంచుకోవటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక గుంటూరు వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన గుంటూరు వంకాయే కదా. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.